మా ఊర్లో వర్షాలు ఇంకా తగ్గలేదండి, వర్షాలు వస్తూనే ఉన్నాయి. అయినా హార్వెస్ట్ ఉంది ఈరోజు. కాస్త వర్షం తగ్గంగానే హార్వెస్ట్ చేద్దాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. చూడండి, వర్షంలో తడిచిన తోట, మల్లెపూలు చాలా చక్కగా వస్తున్నాయి. వేసవికాలంలో రావాల్సిన మల్లెపూలు ఇప్పుడు వస్తున్నాయి మాకు. వర్షంలో బాగా తడిసిన మన మల్లె మొక్కలు. దోసపాదులో ఫస్ట్ కటింగ్ అండి ఇది. ఫస్ట్ కటింగ్ ఎప్పుడు చాలా పెద్ద కాయలు వస్తాయి. వర్షం అయినా కూడా హార్వెస్ట్ చేసుకోకపోతే బాగా పండిపోయింది కదా, కలర్ తిరిగిపోయినాయి కాయలు. కోసేయాలని కోసుకుంటాను. ఒక పక్క వర్షం జోరుగా, ఒక పక్క మన హార్వెస్ట్. పచ్చిమిర్చి అండి. ఈ మొక్క వాలిపోయింది, అది ఎందుకు వాలిపోయిందా అనుకున్నాను. చూస్తే మొక్క నిండా కాయలే ఉన్నాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. కాయ బరువుకి మొక్క వాలిపోయినది. చాలా బాగా వస్తుంది. నేల కొరిగిన పచ్చిమిర్చి మొక్క, మిర్చి బరువుకే నేల కొరిగిపోయింది. అందుకని కాయలన్నీ కోసేస్తే మళ్ళా కాస్త పైకి వస్తుందని కాయలన్నీ కోసేసుకుంటున్నాను. చాలా కాయలు ఉన్నాయండి. కొమ్మ కొమ్మకి చాలా కాయలు వచ్చినాయి. చిన్న కొమ్మ అయినా కూడా కాయలు చూడండి, చిన్న కొమ్మలో ఎంత పెద్ద సైజు వచ్చినాయి కాయలు. ఈ మిర్చి చాలా ఘాటుగా ఉంటుందండి. నల్లగా ఉంది మిర్చి, కారం ఎక్కువ ఉంటాయి ఇవి. సీడ్ వేసినాము, అందులో ఇక్కడ ఒక మొక్క వచ్చింది. ఎన్ని ఉన్నాయి కాయలు చూడండి, ఎన్ని ఉన్నాయి. ఒక కొమ్మకి ఎన్ని కాయలు వచ్చినాయి. ఒక చిన్న మొక్కకి పావు కిలో దాకా వచ్చినాయండి కాయలు. పూస్తా అంటే కాయలు వస్తూనే ఉన్నాయి. ఇదండి పావు కిలో పైన వచ్చింటాయి కాయలు. చాలా బాగా వస్తుంది కాపు.
ఇది పచ్చిమిర్చి ఈరోజు సూపర్ హార్వెస్ట్. చాలా హ్యాపీగా అనిపించింది. వంగ మొక్కలు 2 సంవత్సరాలు అయిపోయిందండి. ఈ 2 సంవత్సరాలే ఉంటాయి ఈ మొక్కలు. ఇంకా అన్నీ పోయినాయి, ఒకటో రెండో మొక్కలు ఉన్నాయి అంతేను. దానికి కాయ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చినాయో కాయలు. వర్షాలకి కొయ్యక మేము ఒక 2 కాయలు పాడైపోయినాయి. చిక్కుడు విత్తనాలు వేసాను, పాదు వచ్చింది చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో. ఇదే ఫస్ట్ టైం నేను ఇది వేయడం. అసలు ఇలాగా కాయ వస్తుందని కూడా తెలియదండి. మేము షాప్లో చిక్కుడు విత్తనాలు అడిగితే ఇచ్చినారు, అవి తెచ్చి వేసిన. 5 విత్తనాలు వేస్తే ఒకటే ఫామ్ అయింది. ఒకదానికి కాయలు ఇలా వస్తున్నాయి. ఇంతకుముందు నేను గింజ చిక్కుడు వేశాను, ఇది బద్ద చిక్కుడు. దీని పేరు ఏమంటారు నాకు తెలియదండి. నేనైతే బద్దగా వచ్చిందని బద్ద చిక్కుడు అని చెప్తున్నాను. ఎంత పెద్ద సైజు వచ్చింది చూడండి కాయ. ఇదేమన్నా ఫస్ట్ హార్వెస్ట్. లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి మన బెండ మొక్కల పరిస్థితి చూడండి. వర్షాలు కదా, వర్షాలకి ఆకులు ఎక్కడ లేవు, ఒక్కొక్క కాయ ఉన్నది కోసుకుంటున్నా. అయితే మొక్కలు తీసేయలేదు, అలాగే వదిలేస్తున్నాను. చూద్దాం మళ్ళీ వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ కాపు స్టార్ట్ అవుతుందేమో. నేను చాలా దారుణంగా ఉన్నాయి వర్షాలు ఈరోజు. ఇదండి స్వీట్ పొటాటో, గెనుసుగడ్డలు అంటాము. ఎంత చక్కగా వస్తుంది పూత. ఎప్పుడు తీయాలో తెలియదండి. నేను ఇదే ఫస్ట్ టైము స్వీట్ పొటాటో వేయడము. మొత్తం అల్లుకోపోయింది ఈ పాదంతా, పూర్తిగా అల్లుకునేసింది. గోంగూర కాయలు వచ్చేస్తున్నాయండి, అందుకని మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. కానీ మొక్కలు తీసేయలేదు, అలాగే వదిలేస్తాను. చూద్దాం మళ్ళీ వస్తుందేమో. పొద వచ్చినట్టు వస్తున్నాయండి ఈ గోంగూర. కట్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ బాగా వస్తూనే ఉంది కాపు హార్వెస్ట్ కోసం. అందుకే మళ్ళీ కట్ చేసేస్తున్నా కాయలు వచ్చినా కూడా. మళ్ళీ కొత్త మొక్కలు పెట్టినాను, అవి వచ్చే వరకు ఈ మొక్కని అలాగే పెట్టుకుంటా. ఇక్కడ 3 మొక్కలు ఉన్నాయి, కానీ చాలా బాగా వస్తుంది గోంగూర. ఈ కాయలతో కూడా పచ్చడి చేస్తారండి.
నేను కూడా చేశాను, చాలా బాగుండింది. మామూలు ఇంతకుముందు అయితే నాకు తెలియదు కాయలతో పచ్చడి చేస్తారని, పడేసేదాన్ని. కాయలతో కూడా పచ్చడి చేస్తారని తెలిసిన తర్వాత అప్పటి నుంచి నేను కాయలు వస్తే దాన్ని పైన ఉన్న రెడ్ కలర్ ఉంది కదా, దాని వరకు ఒలుచుకొని పచ్చడి చేస్తారు. ఎంత బాగా వచ్చిందో గోంగూర. తట్ట నిండిపోయిందండి. మనకు ఆకు వచ్చింది, కాయలు వచ్చినాయి. ఈరోజు గోంగూర చక్కగా వచ్చింది. గుమ్మడికాయ ఉందండి, చిన్న కాయ పూర్తి పట్టేసింది కాబట్టి ఇంకా ఇది పెరగదు. వర్షాలు వస్తున్నాయి, అలాగే వదిలేస్తే పాడైపోతుందని కట్ చేసేసుకుంటున్నాను. చిన్నదేను, జ్యూసులకి పనికొస్తుంది. ఇదండి ఎర్ర చిర్రాకు, ఎంత లేతగా ఉంది చూడండి. వర్షాలకి ఆకుకూరలు చాలా చక్కగా వస్తాయి. ఈరోజు కొద్దిగా కట్ చేసుకుంటున్నాను పప్పులా కావాలని. ఈ వర్షాలు వస్తే కొన్ని మొక్కలు బాగా వస్తాయండి, కొన్ని మొక్కలేమో పాడైపోతున్నాయి. మేము ఇదే కదా ఫస్ట్ టైము తోట పెట్టుకోవడము, ఇలా పంటలు పండించుకోవడం. ఇంకా అనుభవం కావాలి మాకు. మీరు ఏదైనా సలహా ఇచ్చేట్టుగా ఉంటే కామెంట్లో తెలియజేయండి, ఎలా మెయింటైన్ చేయాలనేది. దాని ప్రకారము మేము చేసుకుంటాము. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చూపిస్తుంటాను. మీరు కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి చేరుతుందండి. ఈ వర్షాలు తగ్గేట్టుగా లేదు, చూద్దాము. Thank you.